ఫాగింగ్ చేసి మలేరియా, మొలాతిన్ ఇలాంటివన్నీ కూడా ఫాగింగ్ చేసి దోమల నివారణ చర్యలు చేపట్టాలని, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వ్యవసాయ సీజన్లో రైతులకు కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది లక్షల యాభై రెండు టన్నుల యూరియా సప్లై చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ మూడు లక్షల ఐదు లక్షల ముప్పై రెండు టన్నులు మాత్రమే సప్లై చేసి మిగతాది అందించకుండా రైతుల్ని ఇబ్బందులు పడుతున్నా కానీ పట్టించుకోవడం లేదు. చెక్కుల్ని కూడా గోడౌన్ల దగ్గర యూరియా కోసం క్యూలలో ఉంచి రాత్రి పగలు అక్కడే ఉన్నా కానీ ఒక కట్ట కూడా ఒక రైతుకి దొరకనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ పత్తి కానీ, వరి కానీ, కంది కానీ, సుబాబులు కానీ పండించేటువంటి రైతులకి యూరియా తక్షణ అవసరం ఉండి కూడా ఇవాళ దొరకని పరిస్థితి. కానీ కార్పొరేట్ సంస్థలు యూరియా కొంటే గుళికలు కూడా ఒక ప్యాకెట్ అదనంగా కొనాలని చెప్పి రైతుని ఈ విధంగా ఇంకా అధిక ధరలకి, అధిక భారాలకి గురి చేసే విధంగా ఉన్న డబ్బులను కూడా వేరే రకంగా ఇతర బంధువులను అంటగట్టి చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అందుకని రైతాంగాన్ని ఆదుకోవడానికి తక్షణమే యూరియా సరిపడా సప్లై చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గ్రామాలలో విపరీతంగా దోమలు పెరిగిపోయి ప్రజలకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష జ్వరాలు సోకి అనారోగ్యం పాలవుతున్నారు. పిల్లలు, పెద్దలు కూడా అనారోగ్యంతో హాస్పిటల్లో మూలుగుతున్నారు. వారికి సరైన వైద్యం అందడం లేదు. వైద్యం అందించడానికి ఎమర్జెన్సీగా ప్రభుత్వం సిబ్బందిని, మందుల్ని హాస్పిటల్ని తక్షణమే సహాయం చేయాలని చెప్పి పంపించాలని డిమాండ్ చేస్తున్నాం. గ్రామాలలో, పట్టణాలలో, నగరాలలో మురుగు కాలువల్లో మురుగు చెత్త చెదారం పెరిగిపోయి దోమలు.